అందరికీ నమస్కారం. సమయాన్ని సద్వినియోగం చేసుకొని విశిష్టమైన సంపదని సృష్టించడమే మనిషి యొక్క జీవన లక్ష్యంగా ముందుకు సాగిపోవటం bharatiya sanskruti. అయితే విత్తనం వేసినప్పుడే దాని యొక్క ప్రతిఫలం వెంటనే మనకు అందాలంటే అందదు, కొంతకాలం పడుతుంది. ఆ కాలం మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తుంది. మనము మన జీవితంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, ధర్మ, వేదాలు, ధర్మము చెప్పేది పాటిస్తే ఆ సమయంలో మనకు కనుక ఓర్పు ఉంటే త్వరితగతిన మనం విజయం సాధించవచ్చు. కాబట్టి ప్రణాళికలు రచించిన వెంటనే అద్భుతాలు జరిగిపోవు. కాల వ్యవధిని మనం గమనించుకుంటూ ఓర్పుతో విజయాన్ని సాధించి ఎల్లవేళలా ఆనందం అనుభవిస్తాం. దీనికి ప్రత్యక్షంగా కళ్ళ ముందు మనకు కనపడిందే నమ్మటం కాదు, లేకపోతే మానసికంగా మనం ఆనందం అనుభవించేదానికి మనకు తెలిసి పట్టించుకోవటమే కాదు, ఆలోచించడమే కాదు, మరి భగవంతునికి మనకి ఒకే భావన, భగవంతుడు మనము ఒకటే అనేది గనక మనం గనక ఆలోచించుకొని జీవనయానం సాగిస్తే మనకొచ్చే ఆనందం ఎల్లవేళలా ఉంటుంది. ఆ ఎల్లవేళలా ఉండేదానికి ప్రయత్నించి మీ జీవనయానాన్ని సాగిస్తారని ఆశిస్తున్నాను.